ఒకప్పుడు jagan ఏం చేస్తాడులే అనుకున్నారు. ఒకప్పుడు jagan చాలా చిన్నవాడులే, అవగాహనే సరిగ్గా లేదనుకున్నారు. కానీ ఐదు ఆరేళ్లలోనే అపర శక్తిగా ఎదిగిన jagan అధికారం చూసి ఇప్పుడు గొప్పగానే ప్రతిపక్ష హోదాలోనే ఉన్నారు. సరే, టెక్నికల్గా ప్రతిపక్ష హోదా ఎక్కడుంది రాబాయ్ మీకు అని నవ్వుకునే వాళ్ళు ఉంటారు. సరే, నవ్వుకునే వాళ్ళు నవ్వుకోండి బాస్, కానీ ఎప్పుడు ఎప్పుడు నవ్వాలో, ప్రత్యర్థికి ఎప్పుడు ఇబ్బంది పెట్టాలో అని ఆలోచించే వ్యక్తులం కాదు మేము. ఏదేమైనప్పటికీ జగన్మోహన్ రెడ్డి గారు తాజాగా ఢిల్లీ వేదికగా చక్రం తిప్పబోతున్నారా? Operation at the rate Y S Jagan Delhi అంటున్నారు ఇప్పుడు అంతా కూడా. chandrababu నాయుడు గారు ఇప్పుడు అమరావతి రాజధాని అని ప్రకటించిన వేళ jagan సైతం అప్రమత్తమయ్యారు. కీలక నిర్ణయం తీసుకుంటూ అడుగులు వేస్తున్నారు. ఢిల్లీలో ఇప్పుడున్న ప్రస్తుత పరిస్థితులు ఏంటి, ఎలాంటి అడుగులు వేయాలి, కేంద్రంతో సత్సంబంధాలు ఎలా ఉండాలి, రాబోయే కాలంలో పరిణామాలు ఎటువైపు నుంచి ఎటు వెళ్ళే ఆస్కారం కనబడుతుంది అనే దానిపై jagan మాస్టర్ ప్లాన్ రూపొందించినట్టుగా తెలుస్తుంది. అయితే భవిష్యత్తుపై పార్టీ నేతలకైతే ముందుగా jagan భరోసా కల్పిస్తూ వస్తున్నారు. వరుసగా పార్టీ నేతలతో సమావేశాలు నిర్వహిస్తూ రాజకీయ దాడులు జరిగిన పార్టీ శ్రేణుల పరామర్శకు jagan సిద్ధమయ్యారు వెళ్లేందుకు. జరిగిన దాడి జరిగి ఇబ్బంది పడుతున్న ఇంటికి చేరుతాడు. మరణించిన వాళ్ళ ఇంటికి వెళ్ళి కుటుంబాన్ని పరామర్శిస్తారు. కష్టాలు కొత్త కాదు మనకు, కానీ గట్టిగా నిలబడ్డమే సత్తా ఉన్న నేతగా చెబుతున్నాను అంటూ jagan చెప్పిన మాటలు ఇప్పుడు స్ఫూర్తిని నింపుతుంది. గడిచిన కాలంలో పద్నాలుగు నెలలు పాదయాత్ర చేశానని, ఇంకా ఆ వయస్సు, ఇంకా ఆ సత్తువ ఉందంటూ చెప్పుకొచ్చిన jagan ఇదే సమయంలో ఢిల్లీలో ఎలా వ్యవహరించాలి అనే దానిపై కూడా ఒక నిర్ణయానికి వచ్చేశారు. పార్టీ ఎంపీలకు దిశానిర్దేశం చేస్తూ ముందుకు అడుగులు వేస్తున్నారు ముఖ్యమంత్రిగా jagan. తెలుగుదేశం పార్టీ కూటమికి శాసన మండలిలో సంఖ్యాపరంగా సరిగ్గా బలం లేదు. దీంతో ఎమ్మెల్సీలతో సమావేశంలో భాగంగా jagan ఇదే విషయాన్పై చాలా అప్రమత్తం చేశారు. ప్రలోభాలకు గురి కావద్దండి, అలర్ట్గా ఉండండి. ఇక కేంద్రంలో ప్రస్తుతం నెలకొన్న రాజకీయ సమీకరణలు, నెంబర్ గేమ్ వేళ ఎంపీలతోనూ jagan సమావేశం అవుతున్నారట. ఇప్పటికే andhra pradesh లో జరిగిన రాజకీయ దాడులపైన వైసీపీ ఎంపీలు ఢిల్లీలో ఫిర్యాదు కూడా చేశారు. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు కేంద్రంలో బీజేపీ ప్రభుత్వానికి వైసీపీ మద్దతుగా నిలుస్తూ వస్తుంది. వాళ్ళ నిర్ణయాలకు అనుగుణంగానే ప్రభుత్వ తరపు నుంచి jagan మద్దతు తెలిపారు. ప్రస్తుతం కేంద్ర ప్రభుత్వంలో టీడీపీ భాగస్వామిగా ఉంది. రాష్ట్ర ప్రభుత్వంలో బీజేపీ చేరింది. ఇక కేంద్రంలో నెంబర్ గేమ్ చాలా చాలా కీలకంగా మారటంతో jagan సైతం అప్రమత్తమయ్యారు. అదే సమయంలో రాజ్యసభలో ఇప్పుడు ప్రస్తుతానికి వైసీపీకి పదకొండు మంది రాజ్యసభ్యులు ఉన్నారు. ఈ మద్దతు కేంద్ర ప్రభుత్వానికి ప్రస్తుత పరిస్థితుల్లో చాలా అవసరం. రాజ్యసభలో తెలుగుదేశం పార్టీకి ప్రాతినిధ్యమే లేదు. లోక్సభలోనూ వైసీపీకి ఇప్పుడు నలుగురు సభ్యులు ఉన్నారు. దీంతో కేంద్రంతో ఘర్షణ వైఖరి అవసరం లేదు అంటూ jagan భావిస్తున్నట్టుగా సమాచారం.
బీజేపీ నాయకత్వ ఆలోచనలు, కార్యాచరణ పైన అవగాహన ఉన్న jagan ఢిల్లీ కేంద్రంగా సమయ అనుకూలంగా వ్యవహరించాలని చూస్తున్నారట. andhra pradesh లో బలం లేకపోయినా కేంద్రంలో మాత్రం వ్యూహాత్మక వైఖరితో ముందుకు వెళ్లాలని డిసైడ్ అయ్యారట. దీంతో పార్టీ ఎంపీల సమావేశంలో jagan భవిష్యత్ కార్యాచరణపై కూడా ఒక స్పష్టమైన అవగాహనతో వాళ్లతో చర్చించబోతున్నారు. లోక్సభ అలాగే రాజ్యసభ ఎంపీలతో సమావేశం అవుతున్న jagan ఓటమి తర్వాత పలు జిల్లాలకు చెందిన నేతలు jagan తో భేటీ అయి సమావేశంలో కూడా మాట్లాడడం జరిగింది. అయితే ఫలితాలపైన సమీక్ష చేశాం. పోలింగ్ రోజున ఆ పోలింగ్ తర్వాత దాదాపుగా పద్దెనిమిది లక్షల శాంపుల్స్ తీసుకొని సర్వే చేశామని, అందులో మనకు సానుకూలంగా ఫలితాలు వచ్చాయని jagan చెప్పారట. కానీ ఫలితం మాత్రం పూర్తిగా అర్థం కాకుండా పూర్తి స్టూప్ లెవెల్లో ఎందుకు ఈ మాదిరిగా వచ్చిందన్నది అర్థం కావడం లేదని, ప్రతిపక్షంలో ఉండటం కష్టాలు కొత్తేమి కాదు మనకు అని చెప్పుకొచ్చిన jagan ఐదేళ్లకు కరెక్ట్ ఐదేళ్ళు ఓపిక పడితే చాలు మరోసారి పార్టీ ఎగ్గి ఎగిరేసి కెరటంలో దూసుకెళ్తుందని భరోసా నింపే ప్రయత్నం చేస్తున్నారు. ఏదేమైనా రాష్ట్రంలో ఎలా ఉండాలి, కేంద్రంతో ఎలా ఉండాలి అని పర్ఫెక్ట్ అనాలిసిస్తో jagan ముందుకెళ్తున్నారు. అవసరమైనప్పుడు కేంద్రంలో ఏ స్థాయిలో చక్రం తిప్పొచ్చన్న ఆలోచనతో ఉన్న jagan ప్రస్తుతం అయితే ఆపరేషన్ను ముందస్తుగా లీక్ అయితే చేయడం లేదు. చూద్దాం ఆపరేషన్ ఢిల్లీ ఎలా ఉంటుందో, jaganది మామూలుగా ఉండదంటున్నారు రాజకీయ నాయకులు.